ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ సత్యభామతో తెలుగు ప్రేక్షకులు చాలా దగ్గర నిరంజన్ బిఎస్ గారు ప్రజెంట్ తెలుగు ప్రాజెక్ట్ ఏం చేయకపోయినప్పటికీ తీర్థరూప తండ్రి వారిగానే కన్నడ ప్రాజెక్టులో మాత్రం ఫుల్ బిజీగా ఉన్నారన్న సంగతి మనకు తెలిసిందే. అయితే ఆయనకు సంబంధించిన అనేక పిక్స్ సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకుంటూ వస్తూ ఉంటారు ప్రతిరోజు కూడా. దానిలో భాగంగా ఈరోజు మదర్స్ డే సందర్భంగా తన మదర్తో ఉన్నటువంటి ఒక వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూ వచ్చారు. దానికి సంబంధించిన పిక్స్ అన్నింటినీ కూడా నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. చాలా బాగున్నారు నిరంజన్ గారు అయితే వాళ్ళ మదర్తో ఉన్న ఫొటోస్తో మాత్రం చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. అంతేకాకుండా తన ఇంటర్వ్యూలో భాగంగా ఆయనకి దేవుడి మీద నమ్మకం లేకపోయినా వెంకటేశ్వర స్వామి లాకెట్ ఉన్నటువంటి ఒక లాకెట్ని తన మెడలో ఎప్పుడు ఉంచుకుంటాను, అది మా మదర్ కోసమే అంటూ ఆయన చెప్పిన మాటలు కూడా ఇంటర్వ్యూలో చాలాసార్లు చెప్పడం జరిగింది. సో మదర్స్ కోసం పిల్లలు చాలా చేస్తుంటారు, పిల్లల కోసం పేరెంట్స్ ఇంకా ఎక్కువ చేస్తూ ఉంటారు. కానీ పిల్లలు ఎప్పుడైతే వాళ్ళ అభివృద్ధిలో సాధిస్తారో అదే తల్లిదండ్రులకి ఇచ్చే మంచి హ్యాపీనెస్ అయితే మాత్రం అదే. వాళ్ళకి మనం ఏం చేసినా చేయకపోయినా మనం బాగుంటే, మనం ఒక మంచి స్టేజ్లో ఉంటే అదే వాళ్ళకి మనం ఇచ్చే గిఫ్ట్. సో ఈరోజు నిరంజన్ గారు పెట్టినటువంటి పిక్స్ అన్నిటి నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.